Welcome to Rajahamsa TV. Telugu హీరోయిన్లలో అంజలి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రధానమైనటువంటి పాత్రలో ఆమె నటిస్తున్న తాజా చిత్రం గీతాంజలి మళ్ళీ వచ్చింది. అంటే గీతాంజలి అనే సినిమాకు ఇది సీక్వెల్గా అయితే ఈ సినిమా వస్తుంది మన ముందుకి. అయితే ఇక్కడ ఏప్రిల్ 11న ఇది ప్రేక్షకుల ముందుకు కూడా రానుంది. తాజాగా దీనికి సంబంధించినటువంటి ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ కూడా జరిగింది. అందులో అంజలి మాట్లాడుతూ ఇటీవల తన పెళ్లి పైన వస్తున్నటువంటి రూమర్స్ గురించి ఆమె స్పందించారు. అలాగే ఈ సీక్వెల్కి సంబంధించి కూడా కొన్ని విషయాలు అయితే ఆమె మనతో పంచుకున్నారు. అయితే నేను చేయగలిగిన పాత్రలో అవకాశాలు నాకు ఎప్పుడూ వస్తూనే ఉన్నాయి. అలా వచ్చాయి కాబట్టే ఈ స్థాయిలో నేను ఉన్నాను. ఇప్పుడు కూడా వరుసగా చిత్రాలు దాని యొక్క చిత్రాల యొక్క లైనప్లో కూడా ఉన్నాయి. చాలా చిత్రాలు కూడా వరుసలో ఉన్నాయి. అంటే వరుసగా సినిమాలో ఆఫరు తనకు ఉన్నాయనేసి కూడా చెప్తుంది. దీని తర్వాత కూడా నేను గ్యాప్ ఆఫ్ అంటే ఇంకా గ్యాంగ్ ఆఫ్ గోదావరి అనే సినిమా కూడా ఉంది. ఆ తర్వాత గేమ్ చేంజర్ వస్తుంది. నవీన్ పోలిశెట్టితో కూడా ఒక చిత్రం రానుంది. 50వ చిత్రంగా కూడా చేస్తున్నానని కూడా చెప్పింది. మరో 6 సినిమాలు ఆ లైనప్లో కూడా ఉన్నాయి. అవన్నీ దర్శక నిర్మాతలు వారికి అంటే నా కోసం రాసినవే. గీతాంజలి నాకు ప్రత్యేకం అని కూడా చెప్పుకోవచ్చు. 10 ఏళ్ల క్రితం నేను హీరోయిన్గా చేసినటువంటి మొదటి చిత్రం అది. గీతాంజలి మళ్ళీ వచ్చింది. ఇది యాక్షన్ సన్నివేశాలు కూడా చేశాను. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా, అందులో సీత పాత్ర నాకు చాలా ఇష్టం అని కూడా చెప్పుకొచ్చింది ఆమె. అయితే ఇక సోషల్ మీడియాలో తన యొక్క పెళ్లి పైన వస్తున్నటువంటి రూమర్స్ పైన కూడా ఆమె స్పందించారు. నాకు తెలియకుండానే ఇప్పటికి నాకు 4 సార్లు కూడా పెళ్లి చేశారు. ఇప్పుడు 5ోసారి కూడా చేస్తున్నారు. నేను కూడా సోషల్ మీడియా వేదికగా దీని గురించి విన్నాను. నేను పెళ్లి చేసుకుని వేరే ఇంట్లో ఉంటున్నట్టుగా కూడా రాశారు. వాళ్ళకు తెలియని విషయం ఏమిటంటే నేను అవుట్డోర్ షూటింగ్లో ఎక్కువగా ఉంటాను. ఈ వార్త నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది ఫేక్ న్యూస్ అని కూడా ఆమె చెప్పుకొచ్చింది. పెళ్ళి అయితే చేసుకుంటా కానీ ఇప్పుడు కాదు, దానికి కొంచెం టైం ఉంది అనేసి కూడా అయితే చెప్పుకొచ్చింది. చూద్దాం మరి దీనికి సంబంధించి మరి ఆమె ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు. మరి మన ముందుకి ఇప్పుడు గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమాతో కాకుండా ఇక మరిన్ని విజయాలు కూడా ఆమె అందుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం rajahamsa tv channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.